సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్లో kareena kapoor khan, సైఫ్ అలీ ఖాన్ జంట నటిస్తున్నట్టు సమాచారం. ఆనిమల్ చిత్రంతో ఘన విజయం సాధించిన సందీప్ రెడ్డి వంగ తన తదుపరి ప్రాజెక్ట్ స్పిరిట్ కోసం సిద్ధమవుతున్నారు. ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించనున్న ఈ సినిమాలో మృణాల్ ఠాకూర్, kareena kapoor khan, సైఫ్ అలీ ఖాన్ కూడా నటించనున్నారని సమాచారం. సినీ వర్గాల సమాచారం ప్రకారం ప్రభాస్ సరసన కథానాయికగా మృణాల్ ఠాకూర్ ఎంపిక అవగా kareena kapoor khan, సైఫ్ అలీ ఖాన్ నెగటివ్ పాత్రల్లో కనిపించే అవకాశం ఉంది. పోలీస్ ఆధారిత యాక్షన్ థ్రిల్లర్ లక్ష్యంగా స్పిరిట్ తెరకెక్కుతోంది. ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించనుండగా గ్రే షేడ్స్ ఉన్న పాత్రలతో ఈ కథ మరింత ఆసక్తికరంగా ఉంటుందని తెలుస్తోంది. సందీప్ రెడ్డి వంగ కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రంగా స్పిరిట్ నిలవనుంది. కరీనా సైఫ్ నిజ జీవిత జంట తొలిసారి తెరపై నెగటివ్ రోల్స్ చేస్తుండటం విశేషం. ఈ సినిమాలో ప్రతి పాత్రకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుందని, ప్రభాస్ పాత్రను పూర్తిగా కొత్త కోణంలో పరిచయం చేయనున్నట్లు తెలిసింది. కథ చర్చలు, స్క్రిప్ట్ పనులు కొనసాగుతున్నప్పటికీ భూషణ్ కుమార్, సందీప్ రెడ్డి వంగా నిర్మిస్తున్న ఈ చిత్రం రెండు సున్నా రెండు ఆరులో థియేటర్లలో విడుదల అయ్యే అవకాశం ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.